హాయ్ అండి, dondakaya curry అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, 5-6 చిన్నుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపు దోరగా వేగుతున్నప్పుడే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తాలింపు దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ వేసుకోవాలి తాలింపులో. ఇలా తాలింపులో దొండకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం తాలింపు దొండకాయలకు బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ దొండకాయలకు పసుపు ఉప్పు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ dondakaya ముక్కలను ఆవిరిలోనే మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ dondakaya ముక్కలు మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలకి ఇలా dondakaya ముక్కలు మెత్తబడతాయి. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకుందాం. dondakaya ముక్కలు మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కారం దొండకాయలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మరొక నిమిషం బాగా కలుపుకొని చివరిలో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని జీలకర్ర ధనియాల పొడి కూడా దొండకాయలకు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని కొంచెం చివరిలో నెయ్యి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే dondakaya కూర రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.